ఓం మహాగణపతే నమః. జూలై ఆరవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మిథున రాశి వారి యొక్క ఫలితాలు మనం చూసినట్టయితే మిథున రాశి వారికి ఈ వారం మొత్తం దాదాపుగా కాస్త మొదటి భాగంలో ముఖ్యంగా అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం చాలా చక్కగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలున్నా అవి సక్సెస్ఫుల్గా ఉంటాయి. సోదరి సోదరుమణులతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. తద్వారా అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యం మెరుగుపడుతుంది. షేర్ మార్కెట్లో అనుకూలత ఉంది. మీ యొక్క ఎమోషన్స్ని ఎవరితోనైనా షేర్ చేసుకోవడానికి చక్కటి సమయంగా చెప్పుకోవచ్చు. భార్యతో కానీ భర్తతో కానీ మీ యొక్క ఎమోషన్స్, మీ యొక్క బాధలు, సంతోషాలు షేర్ చేసుకోవడానికి ఈ మూడు రోజులు చక్కటి రోజులుగా మనము అనుకూలమైనటువంటి రోజులుగా చెప్పవచ్చు. ఇక చూసినట్టయితే మీకు బుధవారము, గురువారము, అదేవిధంగా ఆదివారం, సోమవారం, మంగళవారం విధంగా ఉంటుంది. ఇక బుధవారము, గురువారం కనుక చూసినట్టయితే మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు కాస్త దూరంగా ఉండండి. అంటే కాస్త బ్యాలెన్స్ లూజ్ కాకుండా ఉండండి. డైజెషన్ సమస్యలు కనిపిస్తున్నాయి. మీకంటూ సమయాన్ని వెచ్చించుకోండి. తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. బుధవారం, గురువారము అంతగా అనుకూలంగా లేదు. ఓపికగా ఉండండి, అది మీకు చెప్పదగినట్టు సూచన. శుక్రవారం, శనివారము ముఖ్యంగా ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా కనిపించడం లేవు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. సంయమనం పాటించండి. ముఖ్యంగా మీరు ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు మనకి శుక్రవారం, శనివారం గోచరిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చు కనిపిస్తుంది. ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఈ రాశి వారికి, మిథున రాశి వారికి ఉంటుంది. ఓవరాల్గా చూసినట్టయితే ఈ మిథున రాశి వారికి ఆదివారము, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజులు అనుకూలంగా ఉంది. మిగతా రోజులు కాస్త ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. మొదటి అంటే బుధవారం, గురువారం మిస్అండర్స్టాండింగ్స్ దూరంగా ఉండండి. శుక్రవారము, శనివారము వృత్తిలో ఫోకస్ పెట్టండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి విష్ణు సహస్రనామం వినండి, చదవండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై పదవ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై పదవ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు. ఈ గురు పౌర్ణిమ జూలై పదవ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ